అబ్బా, నోరూరిపోతుంది కదా చూస్తేనే. చేసేసుకుందామా మరి? అయితే గిన్నెలో మైదా పిండి తీసేసుకోండి, ఒక్క చిటికెడు వంట సోడా తీసేసుకోండి. మనం మామూలుగా వంటల్లో వాడతాం కదా ఆ సోడా. ఒక్క చిటికెడు సాల్ట్ తీసేసుకోండి. దాన్ని బాగా మిక్స్ చేసేసేయండి. ఇదంతా మిక్స్ అయిన తర్వాత నెయ్యి వేసేసుకోండి. నెయ్యి నేనైతే కొంచెం గట్టిగా వేసేసుకున్నాను, మీరు కరిగించేసేసుకోండి, తొందరగా కలిసిపోతుంది. ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? హాయ్ అండి, welcome back to my channel Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు నాకు బాదుషా చేయాలనిపించింది, అందుకే ఇలా అనమాట. పిండిలో మొత్తం నెయ్యి కలిసి ఇలా ముద్ద వచ్చే వరకు కలిపేసుకొని పెరుగేసేసి కా కొంచెం కొంచెంగా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఎంత సాఫ్ట్ అంటే ఇలా టచ్ చేస్తే అలా వచ్చేసేయాలన్నమాట. అంత సాఫ్ట్ డావ్ చేసేసి దాన్ని కొంచెం రెస్ట్ ఇవ్వాలి. తక్కువలో తక్కువ ఒక అరగంట పక్కన పెట్టండి, ఎందుకైనా మంచిది. ఒక అరగంట తర్వాత దీన్ని మనం ముట్టుకుందాం. ఓకే, అరగంట అయిపోయిందండి. అరగంట తర్వాతే నేను పాకం పెట్టుకుంటున్నాను. షుగరు ఇప్పుడు ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు షుగర్ అనమాట. షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసేసి దాన్ని తీగ పాకం పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను పక్క స్టవ్లోకి మార్చేస్తున్నాను. ఈ పాకం అటు అవుతుంటే మనకి ఇక్కడ
డీప్ ఫ్రై అని చెప్ డీప్ ఫ్రై చేస్తాం కదా, యాక్చువల్లీ ఇలా ఉంటే ఏంటంటే మనకి ఎక్కువ పడతాయి, అందుకని ఇలా తీసుకున్నా నేను ప్యాన్.
ఆయిల్ వేసేసుకొని దీన్ని నేను ఆయిల్ కవర్లోనే పెట్టేసి పెట్టానండి, ఎండిపోకుండా ఉంటుంది కదా పైన లేయరు. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని మళ్ళీ ఒక్కసారి మసాజ్ చేసేసి చిన్న చిన్న ముద్దలు తీసుకొని వడల్లా ఒత్తుకోవాలి. వడలంటే మనం రౌండ్గా చేసేసుకొని మధ్యలో హోల్ చేసేసుకోవాలి. లేదంటే జస్ట్ ఇలా మన బొటనవేలు దగ్గర పెట్టి ఇలా ఒత్తినా పర్లేదు, బట్ ఇలా వడలా ఒత్తేసుకున్నాం అనుకోండి లోపల నుంచి కూడా మంచిగా కాలుతాయి అన్నమాట. చూసారా,
ఇది మైదా కాబట్టి కొంచెం ఇలా ఎక్కువ చేస్తే
హోల్ ఎక్కువ చేయాలి, మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుంది అది. ఇలా మనకు కావాల్సినన్ని చేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయింది.
ఫస్ట్ ఆయిల్ కొంచెం
నేను చేసుకున్న వాటిని దీంట్లో వేసేద్దాం. ఇలా పెడితే మధ్యలో మనకి మధ్యలోంచి కూడా బాగా ఉడుకుతుంది.
చూసారా, ఇప్పుడు ఆయిల్ మరీ హీట్గా లేదు, మీడియం ఫ్లేమ్లో ఉంది ఫ్లేము.
దీంట్లో ఇంకా పడతాయి కదా, మనం చేసేసుకొని వేసేసుకుందాం.
ఎన్ని పడతాయో అన్నీ చేసేసుకొని వేసేసుకోవచ్చు. నేనైతే దగ్గర దగ్గర ఇప్పుడు మొత్తం ఫిల్ ఫిల్ అయ్యే వరకు వేసాను. కొంచెం గ్యాప్ ఉండాలి, చూసారా, అంతే. ఇది కొద్దిగా మనం మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు చిన్న స్పూన్ ఒకటి తీసుకొని ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ దూరగా వేయించుకోవాలి. షుగరు మనకి తీగ పాకం వచ్చేసింది చూసారా, ఏర్పడుతుంది కదా. ఇవి కూడా చాలా బాగా గోల్డెన్ బ్రౌన్లో వేగిపోయాయి కదా. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ ఇప్పటివరకు ట్రై చూసని చూడని వాళ్ళు, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను ఇది పాకంలో డైరెక్ట్గా అలా ఆయిల్లోంచి తీసి ఇలా పాకంలో వేసేసాను అనమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ మనం వేస్తే కూడా అది బాగా లాగేస్తుంది అనమాట. చూసారా, ఇలా ఆయిల్లోంచి తీసి అలా వేసేసామనుకోండి, మనకు చూస్తుంటేనే తెలిసిపోతుంది, అలా జస్ట్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది కదా పాకాన్ని అంతా. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి పక్కన తినేసుకొని తినేస్తే ఉంటాయి నా సామిరంగా. టెక్స్చర్ కూడా చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అంతకంటే సూపర్బ్ ఉంది. మీరు చెప్తారు, అది చెప్తారు కదా, కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు వెరీ వెరీ thanks. ఇలాగే మీ సపోర్ట్ అందరిది నాకు ఉంటుందని ఆశిస్తూ నేను మీ Kavitha Deviraj, signing off Cook with Sharabani.